కూర్చోండి కూర్చోండి అమ్మ గురించి తల వాక్యం రాసుకురామని చెప్పాను రాసుకొచ్చారా ఏది చూపించండి ఏం దరబాబు నువ్వు రాయలేదే అడిగిందానికి సమాధానం చెప్పు ఎందుకు రాయలేదు జమీందారు గారి అబ్బాయినని పొగరా ఏది చెప్పు అమ్మ గురించి ఒక్క మాట రాయమంటే రాయలే కనీసం దెబ్బ తినేటప్పుడైనా నీ నోట అమ్మ అని మాట ఊడిపడదేరా ఎవరైనా దెబ్బ తగలగానే అమ్మా అంటారు పశువులు కూడా అమ్మా అని అరుస్తాయి నీకేమో హలో ఎవరు మే ఐ నో టేకింగ్ ఢిల్లీ నుంచి పోన్ ఆ ముఖేష్ హవర్యూ ఐఎమ్ ఫైన్ థ్యాంక్ యూ నో నో నాట్ ఎట్ ఆల్ నో ప్రాబ్లం హౌ మచ్ ఫైవ్ ల్యాక్స్ ఓకే బట్ ట్రై టు ఫిక్స్ ఏంటి అమెరికాలో ఉన్న గల్లీ కూడా మాట్లాడచ్చు మనం ఎక్కడికి మాట్లాడాలో ఫోన్ కెలా తెలుస్తుంది మనం ఫోన్ ఎత్తగానే ఎక్స్చేంజ్ లో ఆపరేటర్ ఫోన్ ఎత్తుతారు మనం ఎవరితో మాట్లాడాలో చెప్తే కనెక్షన్ ఇస్తాడు అంటే హలో ఏమండి మా అమ్మతో మాట్లాడాలి కొంచెం బాబు ఒకసారి మీ నాన్నగారికి ఫోన్ వద్దండి మా నాన్నకి ఎన్నిసార్లు చెప్పినా మా అమ్మని తీసుకురావట్లేదు అందుకని మా అమ్మని రమ్మని నేనే చెప్తాను ఒక్క నిమిషం ఉండు ప్రమీల గారు పాపం వెంకటరాయుడు గారి అబ్బాయి ఫోన్ చేసి వాళ్ళమ్మతో మాట్లాడాలని ఏడుస్తున్నాడు ఆవిడ పోయారు కదా అదే దేవుడి దగ్గరుంది మీరేం మీరేమనుకోపోతే వాళ్ళ అమ్మలాగా రెండు మాటలు మాట్లాడండి నేనా కాస్త తృప్తిగా ఫీల్ అవుతాడు సరే ఇవ్వండి బాబు మీ అమ్మతో మాట్లాడు నేను బాగానే ఉన్నాను బాబు నువ్వెలా ఉన్నావు అమ్మా నీ కోసం నేను రోజు ఏడుస్తున్నానమ్మా అమ్మా నువ్వు రావని శ్రీను వేణు బాలం చెట్టు బాచిగాడు అంతా ఏడిపిస్తున్నారమ్మా అమ్మా నువ్వు రోజు మాస్టారు అమ్మ గురించి రాయలేదని కొట్టారమ్మా నేను నిన్ను ఒక్కసారి కూడా చూడలేదు కదా అందుకనే రాయలేదు అమ్మా నిన్ను బాగా చూడాలనిపిస్తుందమ్మా అమ్మని ఇంటికి వచ్చి అమ్మా నువ్వు రాకపోతే నేను అన్నం తిన్ను లేదు బాబు లేదు నువ్వు అన్నం తినడం మానేస్తే ఆ దేవుడు నన్ను నీ దగ్గరికి పంపించడు నేను నేను తప్పకుండా వస్తానుగా వస్తాను బాబు నిజంగా వస్తుంది ఒకవేళ అమ్మ రాకపోతే நே அ தப்பாசம் பெரா அச்சேதி நீக்கம்ம கதரா பிள்ளை காலரா அம்மா கதா பிள்ளை కాదురా அம்மா கதே பிள்ளை నాకు అమ్మవా పినివా చెప్పు అమ్మవా పినివా నేను నీకు పిన్నిని కాదు బాబు అమ్మని నిజంగా దేవుడి మీద ఒట్టు నిజంగా నేను మీ అమ్మని అంత ఇల్లు అమ్మో అమ్మో నా అనురాగపు వాగు నా అమ్మ కన్న పేగు నా చెల్లి నా బంగారు తల్లి నా ఆడబిడ్డ నా ముద్దు బిడ్డ నా పట్టు గుడ్డ అయినా సెల్లో అయినా సెల్లో ఎంత ఈకైపోయావంటే నా తల్లి వీకైపోవడం ఏమిటి నీ మొహం వీసడు చిక్కిపోతేను మరే అన్నయ్య నేను వచ్చింది నిన్న ఒక్క రోజులోనే చిక్కిపోయానా లోపలికి చూడు వదినమ్మా మీ అన్నగారి ప్రాణాలన్నీ నీ మీదే ఇరవై నాలుగు గంటల్లో నలభై రెండు సార్లు చెల్లి చెల్లి అని కలవరించాడు బ్లడ్ రిలెస్ లో రోజు దుగ్గిరాళ్ళున్న పోతురా మూడేసి కంచాలు లాగించేవాడా నిన్న రెండు కంచాలే తిన్నాడు పురుషుడు బ్లడ్ రిలెస్ ఆయ్ బావగారు ఇదేనా రావటం అవును బావగారు మా చెల్లం నిడిసిపెట్టి నేరు ఉండలేక నన్ను నిడిసిపెట్టి మీ చెల్లం ఉండలేక పొలం పుట్ర గొడ్డు గోదా నగ నట్రా అన్ని వదులు కూడా వచ్చేసాం అయ్యా అయ్యా పెళ్ళికి మేము ఊరి వచ్చినప్పుడు మీకు మీ అన్న గోదా పుత్తా నచ్చా తప్పితే మొద్దు పొలం నగ ఉన్నట్లు ఏమీ కల్పించలేదే అమ్మ గారు బావగారు మీరు అంటే చూసుకుంటూ ఇక్కడే డాగ్స్ లాగా పడుకుంటాం మీరు మా మాకు కూడా పెట్టకలేదు ఏదో మీరు తిరుపారేసిన మేక మట్నం కోడి సిక్ను తింటూ చెల్లి పావ అంటూ భదం చేసుకుంటూ మూల పడుంటాం చూడండి బావగారు మాకు మాత్రం అయిన వాళ్ళు ఎవరున్నారు చెప్పండి ఇదంతా ఎంత మీలే అనుకుని హాయిగా ఉండండి మీరు స్నానం అది చేసి కాసేపు రెస్ట్ తీసుకోండి నేను బయటకు వెళ్ళి పని చూసుకోవ తమ నామధేయం ఓహో తమ తల్లిదండ్రులకు నా పాదాభి వందనాలు బాబు ఎందుకు బాబు పదాయి వాళ్ళ మీద వాలిపోయే మీ గుణాన్ని ముందే కనిపెట్టి వాలే ఈ ఆస్తి మొత్తం ఆ బడుద్దాయి బాబు గారిదేనే కదా రెండో పెళ్ళోడైనా నిన్న ఆయన కట్టబెట్టాం అవును జస్ట్ అక్కడే పప్పుల ఏలు కప్పుల కాలు ఆ గుమ్మస్త గన్ని మస్కా కొట్టి ఇన్ఫర్మేషన్ లాగా బావగారి పేరుతో బెత్తెడు భూమి కూడా లేదంట ఈ ఆస్తి మొత్తం చచ్చిపోయిన దొరబాబు గారి తల్లిదంట దానికి మీ ఆయన జస్ట్ వాచ్మెన్ అంట అంతేకాదు ఆ చచ్చింది పోతూ పోతూ వీలునామాలో దొరబాబుకి పెళ్ళయ్యాక ఆడు ఆడు పెళ్ళాం కలిసి సంతకాలు పెడితేనే ఈ ఆస్తి పాస్తులన్నీ మరొకరికి అమ్మినా దానం చేసినా చెల్లుద్దటమ్మా అయిపోయింది మన ప్లాన్ మొత్తం అయిపోయింది హు స్పీకింగ్ బంగారు కొండ నువ్వు వెళ్ళి స్నానం చెయ్యి నేను వచ్చి అన్నం పెడతాను అలాగేనమ్మా అవుట్ ఆల్ అవుట్ నేను పాటిస్తాన నీ తల్లోపు ఉపయోగిస్తాను ఏ కొర్ర సన్న చదువు సంజారానికి మొద్దవుతాడేమో మన గుప్పెట్లో పెట్టుకుని లైఫ్ లాంగ్ గేమ్ ఆడొచ్చు కదా అనుకున్నా ఏదంట నూటికి నోరు నూటికి నూట పదహారు తెచ్చుకుంటే మన నోటు బంకా మట్టే ఇప్పుడు మన చెప్పుచతల్లో ఉండాలి అంతే కదా చూడు ఈ క్షణం నుంచి వాడిని ఎలా పెంచుతాను ఇక వాడు బ్రతికిన అమ్మ కోసమే బ్రతుకుతాడు చచ్చినా అమ్మ కోసం వచ్చేస్తాడు అన్నం కూడా సరిగ్గా తినకుండా ఈ వెదవ చదువులు ఏంటి బాబు అదేంటమ్మా చదువుకోపోతే ఎలా చదువుకుని ఏం సాధిస్తావు మన గుమాస్తాగా అయ్యా అమ్మ అంటూ ఉద్యమం చేయాలి అంతేనా అటు చూడు వాళ్ళందరూ ఎవరో తెలుసా ఇటుపక్క నుంచున్నతనేమో ఇంజనీరు ఆ మధ్యలో ఉన్నతను తహసీల్దారు ఆ నల్లకోటేమో లాయరు వాళ్ళందరూ ఇంత పెద్ద చదువులు చదువుకుని మీ నాన్నగారు ముందు ఎందుకు చేతులు కట్టుకుని ఉంచున్నారు ఎందుకు మనకి డబ్బుంది కాబట్టి చూడు బాబు ఎంత చదువుకున్న వాళ్ళైనా సరే డబ్బున్న వాళ్ళ ముందు చేతులు కట్టుకుని నిలబడాల్సింది నువ్వు బాగా చదువుకుని వాళ్ళలాగా చేతులు కట్టుకుని నిలబడతావా లేకపోతే బాగా వ్యవసాయం చేసి డబ్బు సంపాదించి కాలు మీద కాలు వేసుకుని దచ్చా కూర్చుంటావా ఇష్టం నాకు నా కొడుకు బాగా డబ్బు సంపాదించి కాలు మీద కాలు వేసుకుని కూర్చోవడమే ఇష్టం